Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి సంబంధించి కావేరీ బారువా అనే ఒక లేడీ జర్నలిస్ట్ చేసినటువంటి పాడ్కాస్ట్కి సంబంధించిన వివాదం ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. అంటే ముఖ్యంగా ఆ పాడ్కాస్ట్లో ఆమె పేర్కొన్నటువంటి అంశాల పట్ల అల్లు అర్జున్ పిఆర్ టీము వ్యతిరేకత, నిరసన వ్యక్తం చేస్తూ ఆ పాడ్కాస్ట్ని తొలగించేలాగా చేయడం గురించి ఇప్పుడు ఇంకా ఎక్కువ వివాదం జరుగుతుంది. అంటే ఆ సందర్భంగా అల్లు అర్జున్ పిఆర్ టీము వాళ్ళతో కొంత దురుసుగా ప్రవర్తించారని, అంటే ఆమెకు థ్రెట్ ఇది ఉండడంతో మేము దాన్ని తొలగించామని చెప్పి ఆ పాడ్కాస్ట్ని టెలికాస్ట్ చేసిన సంస్థ నిర్వాహకురాలు తెలియజేయడం. అంటే పాడ్కాస్ట్ చేసింది అటు ఆ పాడ్కాస్ట్ నిర్వాహకురాలు ఇద్దరు లేడీస్ కావడం కూడా ఇక్కడ చాలా సెన్సిటివ్ ఇష్యూగా మారింది. ఇద్దరు మహిళల పట్ల అల్లు అర్జున్ టీము కొంత ఇదిగా వ్యవహరించింది అనేది ఇప్పుడు జాతీయ మీడియాలో కూడా చర్చనీయాంశం అవుతుంది. అంటే ఏదైతే కొంచెం అభ్యంతరకరంగా ఉంది అని చెప్పి వీళ్ళు తొలగించేలాగా ఇది చేశారో అవి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అంటే బహుశా ఆమె టెలికాస్ట్ చేసినప్పుడు ఆ బిట్లు బిట్లు కింద కట్ చేసి ఆల్రెడీ పెట్టుకుని ఉంటారు కొంతమంది. అందువల్ల ఆ బిట్స్ అయితే సోషల్ మీడియాలో ఆమె ఏదైతే కొన్ని అంటే అల్లు అర్జున్ కలిసినప్పుడు ఆయన కళ్ళల్లోకి నీట్గా సూటిగా చూడకూడదు, ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు, ఆయన సర్రను మాత్రమే అనాలి, ఆయన దగ్గర ఉన్నప్పుడు ఫోన్లు ఉపయోగించకూడదు, ఇలా కొన్ని విషయాలు. అంటే ముఖ్యంగా 42 కండిషన్లు డూస్ అండ్ డోంట్స్ అని చెప్పి ఒక పెద్ద లెటర్ అయినా పంపించారని చెప్పి ఆమె చెప్పిందో అది చాలా పెద్ద స్థాయిలో చర్చ జరుగుతుంది. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ టీము అటువంటి మేము జారీ చేయలేదు, కావాలని అభూత కల్పన ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారని వీళ్ళు ఖండించినప్పటికి కూడా ఏదైతే 42 కండిషన్స్తో కూడినటువంటి ఒక లెటర్ ఉందో ఆ లెటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రధాన మీడియాలో కూడా దాని గురించి వార్తలు రాయడం, దాన్ని కూడా బేస్ చేసుకొని వార్తలు రావడం అనేవి జరుగుతున్నాయి. ఈ సందర్భంలో మనం అల్లు అర్జున్ పిఆర్ టీం వ్యవహరించిన తీరుని కొంతమంది తప్పుపడుతున్నారు. అంటే డైరెక్ట్గా వాళ్ళే దగ్గరుండి చూసుకుంటే సరిపోయేదానికి ఇలాగా పని కట్టుకుని ముందే కండిషన్లు షరతులు చెప్పడం ఏంటి అని చెప్పి కొంతమంది అంటున్నారు. కొంతమంది జనరల్గా పెద్ద స్టార్స్ని కలిసేటప్పుడు ఇవన్నీ కామనే, కాకపోతే ఇది దురదృష్టవశాత్తు ఇది వేరే రకంగా వెలుగులోకి వచ్చి చర్చనీయాంశం అవుతుంది తప్ప దాని గురించి పెద్దగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదు. ఇది మామూలుగా పెద్ద హీరోలను ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు ప్రతి జర్నలిస్టు ఫేస్ చేసేదే అని కొంతమంది చెప్తున్నారు. ఏదేమైనా ఇది బాగా నేషనల్ మీడియాలో చర్చనీయాంశం అవుతుండడం అనేది మాత్రం కొంచెం అల్లు అర్జున్కి ఇబ్బంది కలిగించే విషయంగానే మనం చూడాలి. ముఖ్యంగా ఆయన వరుసగా పాన్ ఇండియా సినిమాలు, ఇప్పుడు అట్లీ సినిమా, తర్వాత లోకేష్ కనకరాజ్ సినిమా, తర్వాత ఇంకా వరుసగా పెద్ద లైనప్ తోటి ఆయన ముందుకు వెళ్తూ ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్నటువంటి హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యి ఇప్పుడు ఈ సినిమాకి ఆయన 175 కోట్లు ప్లస్ ప్రాఫిట్ షేరింగ్ బేసిస్ మీద సినిమా చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది అట్లీ సినిమా. ఇలాగా ఈ రేంజ్లో తను పాపులారిటీ ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ స్టార్డమ్ కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి నెగిటివ్ ఇది అంటే పిఆర్ టీమ్ అనేది జనరల్గా హీరోకి హీరో ఇమేజ్ని ఇంకా రెట్టింపు అయ్యేలాగా, ఎప్పటికప్పుడు పెరిగేలాగా, కొత్తగా ఫ్యాన్స్ వచ్చేలాగా చేయాలి తప్ప ఇలాగ డ్యామేజ్ చేసేలాగా ఉండకూడదు. కానీ ఎందుకనో అప్పుడు మన పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు సంధ్యా థియేటర్ ఘటన విషయంలో కానీ ఇప్పుడు ఈ విషయంలో కానీ అల్లు అర్జున్ పిఆర్ టీం అనేది సక్రమంగా చేయలేకపోతుందా, లేకపోతే అందులో ఉన్న ఒకరిద్దరు ప్రదర్శించే అత్యుత్సాహం వల్ల ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైందా అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఖచ్చితంగా దీన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అవతల వాళ్ళిద్దరూ నార్త్ ఇండియన్స్ కావడం, తర్వాత ఏమో ఇద్దరు మహిళలు కావడం, మమ్మల్ని బెదిరించారు అందువల్ల మేము తొలగిస్తున్నాం అని చెప్పి వాళ్ళు ప్రకటించి ఉన్న నేపథ్యంలో ఈ ఇష్యూని చాలా స్మూత్గా చాలా సెన్సిబుల్గా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను.